ఈరోజు గాజువాకలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సినిమా రిలీజ్ అవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే భారీ భారీ బడ్జెట్లతో ఉన్న సినిమాలు, లవ్ స్టోరీలు, లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు ఇలాంటివి మాత్రమే రిలీజ్ అవుతాయి. ఇలాంటి సినిమాలు జనాలు ఆదరించడం చాలా తక్కువ. కానీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఈ సినిమాని తీసుకొచ్చిన సత్యారెడ్డి గారు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, అలాగే హీరో కూడా. మరి ఆయన ఈ సినిమా తీయడానికి మరి ఏ దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో మరి తెలియదు. మెయిన్ ఈ సినిమాని తీయు అని చెప్పింది మాత్రం మన గద్దర్ గారండి, స్వర్గ స్వర్గస్థులు గద్దర్ గారు. అది ఆఖరి సినిమా కూడా ఆయనకి. ఆయన చెప్పడం బట్టి ఆ, ఈ సినిమా బయటకు రావడం జరిగింది. అది మన విశాఖపట్నం పేరు తెచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తీయడం చాలా గర్వంగా ఉంది. దయచేసి అందరూ చూడండి, ఈ సినిమాని ఆదరించండి. ఎందుకంటే ఇది వాళ్ళ సినిమా, వీళ్ళ సినిమా కాదు, ఇది మన సినిమా. ధన్యవాదాలు. ఐఏఎస్ కవితగా పాత్ర ఉందండి. ఒక పోలీస్ ఆఫీసర్గా నేను కూడా ఆ, స్టీల్ ప్లాంట్ కార్య కార్మికుల వైపు ఉండకుండా వాళ్ళని కొట్టడం అలాంటిది ఉంటుంది. కరవ- తర్వాత స్టీల్ ప్లాంట్ కోసం నిజానిజాలు తెలిసి వాళ్ళ కోసం ఉద్యమం చేసే నాయకురాల్లాగా నాకు క్యారెక్టర్ ఉందండి. దయచేసి అందరూ చూసి బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.